అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడికి నైవేద్యంగా బెల్లం పరమాన్నం. రథసప్తమి రోజు బెల్లం పరమాన్నం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్లం పరమాన్నం చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక చిన్న గ్లాస్ బియ్యం, 8 గ్లాసుల ఆవు పాలు, 1.5 గ్లాస్ తురిమిన బెల్లం, కొద్దిగా యాలకుల పొడి, 2 స్పూన్ల ఆవు నెయ్యి, చిటికెడు పచ్చకర్పూరం. అలాగే ఈ పరమాన్నం కలుపుకోవడానికి మీకు అందుబాటులో ఉంటే చెరుకుగడ మరియు ఈ నైవేద్యాన్ని సమర్పించేందుకు చిక్కుడుకాయ ఆకులు తీసుకోవాలి. ముందుగా స్టవ్ లేదా పొయ్యిని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి ఇత్తడి పాత్ర కానీ మట్టి పాత్ర లేదా అడుగు మందంగా ఉన్నటువంటి ఒక గిన్నెను తీసుకొని పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సాధారణంగా రథసప్తమికి నైవేద్యం చేసేటప్పుడు కట్టెల పొయ్యిలో ఆవు పిడకలు ఉంచి లేదా కేవలం ఆవు పిడకలపై ఈ నైవేద్యాన్ని చేస్తుంటారు. ఇప్పుడు చాలామందికి ఇలా కుదరదు కాబట్టి గ్యాస్ స్టవ్ పై ఆవు పిడకలను ఉంచి చేసుకోవచ్చు. పిడకలు అందుబాటులో లేకపోతే మామూలుగానే అయినా నైవేద్యం చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా సిద్ధం చేసుకున్న పాత్రను స్టవ్ పై ఉంచి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో 8 గ్లాసుల ఆవు పాలు పోసుకోవాలి. పాలు పొంగు వచ్చేలోపు మీకు కొత్త బియ్యం అందుబాటులో ఉంటే ఒక చిన్న గ్లాస్ బియ్యం తీసుకొని వాటిని ఒక స్పూన్ ఆవు నెయ్యితో తడిపి పక్కన ఉంచుకోవాలి. ఒకవేళ పాత బియ్యం అయితే వాటిని నీటితో శుభ్రంగా కడిగి తర్వాత నెయ్యితో తడిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఏ గ్లాస్తో పాలు తీసుకున్నామో అదే గ్లాస్తోనే బియ్యం మరియు బెల్లం కూడా తీసుకున్నాం. పాలు బాగా మరిగి ఇలా 3 సార్లు పొంగిన తర్వాత ముందుగా తడిపి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని 3 పిడికిళ్ళుగా తీసుకొని ఇంట్లో వాళ్ళ పేరు చెప్పుకుంటూ ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇలా చెక్కు తీసిన చెరుకుగడను ఉపయోగించి బియ్యాన్ని కలుపుకోవాలి. మీకు చెరుకుగడ అందుబాటులో లేకపోతే ఏదైనా గరిటెను ఉపయోగించవచ్చు. అడుగు అంటకుండా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సూర్య భగవానుడికి నివేదించే ఈ బెల్లం పరమాన్నం బాగా మెత్తగా ఈ విధంగా ఉడికి ఉండాలి. ఇప్పుడు బాగా తురిమిన 1.5 గ్లాస్ బెల్లాన్ని ఇందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు పచ్చకర్పూరం వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చకర్పూరం మీకు అందుబాటులో ఉంటేనే వేసుకోవచ్చు.
బెల్లం పరమాన్నం నైవేద్యం రెడీ. ఈ బెల్లం పరమాన్నాన్ని చెరకుగడతో తీసుకొని చిక్కుడు ఆకులలో ఉంచి సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. Chikkudu Aakulu అందుబాటులో లేకపోతే రేగి ఆకులు లేదా తమలపాకులలో నైవేద్యాన్ని సమర్పించవచ్చు. సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యభగవానుడు మనందరి జీవితాలలో వెలుగులు నింపి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి రథసప్తమి శుభాకాంక్షలు.